హాయ్ విన్నీ, విన్నీ, విన్నీ. చూపిస్తానులే, చూపిస్తానులే కానీ పాటలు పాడతావా? పాడు. ఏమేమి పాటలు వచ్చు?
కొండలలో రోయలలో అరువులలో ఎటాండులలో నిన్నే నిన్నే నా కొడుకులయ్యా, నీవే నీవే నా రాజువయ్యా.
గట్టిగా.
ఎత్తయ్య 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 ఎత్తయ్య, నిన్నే నిన్నే నా కొడుకు.
ఏబిసిడీలు వచ్చా నీకు? స్కూల్కి వెళ్తున్నావా? మీ స్కూల్ పేరేంటి?
వెళ్తున్నాను.
మీ స్కూల్ పేరమ్మా? మీ స్కూల్ పేరు?
శ్వేత కింగ్, శ్వేత కింగ్.
ఏమేమి పెడతారా మీ స్కూల్లో? మీ స్కూల్లో ఏమేమి పెడతారు?
పెడతారు,
పప్పులు పెడతారా?
పప్పు పెడతారు, కోడిగుడ్లే పెడతారు,
కోడిగుడ్లు పెడతారు. ఇంకా ఆమ్లెట్లు?
ఆమ్లెట్లు పెడతారు.
ఆమ్లెట్లు పెట్టరా?
నాకు కోడిగుడ్డే ఇష్టము.
కోడిగుడ్డు ఇష్టమా? ఆమ్లెట్ పెట్టరా?
పెట్టరు.
ఇంకా ఎప్పుడు వెళ్ళాలి స్కూల్కి?
సాయంత్రం వెళ్ళిపోవాలి.
సాయంత్రం వెళ్ళిపోవాలా? సాయంత్రం వెళ్ళి ఉదయం రావాలా?
ముద్ర రావాలి,
ఉదయం. ఇంకా
రావాలి. ఈసారి మీ ఇంటికి వస్తాను. నేను ఒకటే వచ్చేసాను మీ ఇంటికి.
ఏబిసిడీలు వచ్చినాయా నీకు?
వద్దు.
చెప్పు.
A B C D 14 17 18 నువ్వు
నువ్వు చెప్పు, నువ్వే చెప్పు.
ఏ
నీ పేరు చెప్పు ముందు.
పేరెంత
నీ పేరు?
అంకులు
మమ్మీ పేరు?
నువ్వు
మమ్మీ పేరు?
Mummy
daddy?
Daddy
daddy.
నువ్వు నాని అంకులు
నేను. నాని. అంకులు.
ఆంటీ
ఆంటీ.
సీతుగారు రితన్య పాట పెట్టుకోరా.
రిచ్ అన్నయ్య. పాటలు పెట్టనా? పెడతా.